Taste Daily. Taste the Daily.
YCP అధికారం కోల్పోయాక ఆ జిల్లాలో నాయకులు డియాక్టివ్ మోడ్లోకి వెళ్లిపోయారా? కొంతమంది నేతలకు కనీసం అడ్రస్ కూడా లేకుండా పోయిందా? ఆ రెండు పార్లమెంటు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఎక్కడ ఉన్నారో క్యాడర్కు సైతం అంతుబట్టడం లేదా? లోకల్ నాయకులు కాదనుకుని పొరుగు రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన ఆ ఎంపీ అభ్యర్థి ఇప్పుడు ఎక్కడున్నారు? అసలు ఆ జిల్లాలోని ఆ రెండు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఏం జరుగుతోంది? అధిష్టానం దీనిపై ఇంకా ఎందుకు ఫోకస్ చేయడం లేదు?
ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీకి సీన్ రివర్స్ అవుతోందనే టాక్ నడుస్తోంది. గత సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ ఓటమి తర్వాత అన్ని జిల్లాల్లోని నేతలంతా యాక్టివ్ అవుతున్నారు. జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు, 2 పార్లమెంటు స్థానాలున్నాయి. అసెంబ్లీ ఇన్ఛార్జీలు అందరూ కాస్త యాక్టివ్గానే ఉన్నట్లు తెలుస్తోంది. పార్లమెంటు నియోజకవర్గాలకు అసలు ఇన్ఛార్జీలు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొందని సమాచారం. హిందూపురం పార్లమెంటు ఇన్ఛార్జిగా గత ఎన్నికల ముందు శాంతమ్మను నియమించింది పార్టీ హైకమాండ్. ఆమెకు పార్లమెంటు టికెట్ ఇచ్చారు. వాస్తవంగా శాంతమ్మ మన రాష్ట్రమే కాదనేది స్థానికుల మాట. అది వేరే విషయం అనుకోండి. కర్ణాటక ప్రాంతంలో ఒకప్పుడు ఆమె ఎంపీగా పనిచేశారు. అయితే క్యాస్ట్ ఈక్వేషన్స్ అంటూ గత ఎన్నికల్లో ఆమెకు హిందూపురం టికెట్ ఇచ్చారని అప్పట్లో పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం నడిచింది. ఎన్నికల ముందు కాస్త యాక్టివ్గానే కనిపించారట శాంతమ్మ. అందరూ నాయకులతో కలిసి ఆమె ప్రచారం కూడా చేశారనే పేరుండేది. అయితే ఎన్నికల్లో దారుణ పరాభవం తర్వాత ఆమె ఎక్కడా కూడా కనిపించకుండా పోయారు. వాస్తవంగా 1-2 సార్లు మాత్రమే జిల్లాలో కనిపించారట. అది కూడా ఏ కొద్ది మందికో. ఆ తర్వాత నుంచి ఏమయ్యారో కూడా తెలియని పరిస్థితి వైసీపీలో ఉందట. ఇక అనంతపురం పార్లమెంటు విషయానికొస్తే 2019 ఎన్నికల్లో ఇక్కడ ఎంపీగా తలారి రంగయ్య గెలిచారు. 2024 ఎన్నికల్లో తలారి రంగయ్యను కళ్యాణదుర్గం అసెంబ్లీకి పంపించింది పార్టీ హైకమాండ్. పెనుకొండ నుంచి ప్రాతినిధ్యం వహించే మాజీ మంత్రి శంకర్ నారాయణపై అక్కడ వ్యతిరేకత ఉందనేది స్థానికంగా ఉండే పార్టీ నేతల మాట. అయినప్పటికీ ఆయన్ను అనంతపురం ఎంపీగా బరిలోకి దింపారు. పార్లమెంట్ ఇన్ఛార్జిగా కూడా అవకాశమిచ్చారు. వాస్తవంగా వైసీపీ ఆవిర్భావం నుంచి శంకర్ నారాయణ పార్టీలో చాలా కీలకంగా ఉన్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాకు ఏకంగా 12 ఏళ్ల పాటు అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఉంది. 2014 ఎన్నికల్లో ఓటమి చవిచూసినా 2019 ఎన్నికల్లో గెలిచిన ఆయన్ను మంత్రి పదవి కూడా వరించింది. మంత్రి అయిన తర్వాత శంకర్ నారాయణ చేసుకున్న కొన్ని స్వీయ తప్పిదాల వల్లే నష్టం జరిగిందని సమాచారం. అందుకే జగన్ రెండో కేబినెట్లో శంకర్ నారాయణకు పదవి పోయిందని తెలిసింది. 2024 సార్వత్రిక ఎన్నికలొచ్చేసరికి ఆయన్ను ఏకంగా నియోజకవర్గం నుంచి తప్పించి అనంతపురం పార్లమెంటుకు పంపింది వైసీపీ హైకమాండ్. ఇది తనకు ఏమాత్రం ఇష్టం లేదని శంకర్ నారాయణ సన్నిహితుల వద్ద చెప్పుకునేవారట.
ఆఖరుకు Anantapur పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దింపారు. ఈ ప్రభావం ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. శంకర్ నారాయణ భారీ ఓటమి చవి చూడాల్సిన పరిస్థితొచ్చింది. ఎన్నికల్లో దారుణ పరాభవం తర్వాత శంకర్ నారాయణ తిరిగి పెనుకొండ వెళ్లాలని చూశారనే టాక్ నడిచింది. కానీ అప్పటికే అక్కడ ఉషశ్రీ చరణ్ పాతుకుపోయారు. దీంతో శంకర్ నారాయణ అటు పార్లమెంటు బాధ్యతలు ఇష్టం లేక, ఇటు పెనుకొండను వదులుకోలేక పొలిటికల్గా సైలెంట్ అయ్యారట. 18 నెలలుగా Anantapur పార్లమెంటుకు ఇన్ఛార్జి ఉన్నారో లేదో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇన్ని రోజులుగా పార్లమెంటు ఇన్ఛార్జీలు లేకుండానే పార్టీ వ్యవహారాలు నడుస్తున్నాయి. కానీ అధిష్టానం మాత్రం ఇప్పటి వరకు అసలు పార్లమెంటు నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టినట్లే లేదన్న చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. ఇటు టీడీపీ మాత్రం ఆల్రెడీ పార్లమెంట్ అధ్యక్షులను ప్రకటించింది. ఆ పార్టీ ఎంపీలు కూడా యాక్టివ్గానే ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్లమెంటు నియోజకవర్గాల్లో వైసీపీ పరిస్థితిని చక్కదిద్దాల్సిన బాధ్యత హైకమాండ్పై ఉందనే చర్చ జరుగుతోంది.